అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. దాదాపు 10 రౌండ్లు ఉంటాయి. ఓట్లు లెక్కింపు అంశంలో ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయినటువంటి సిచ్యువేషన్. ఫస్ట్ రౌండ్లో కొంత Congress దూసుకుపోతున్నటువంటి సిచ్యువేషన్, BRS సెకండ్ ప్లేస్లో ఉంది. భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో డకౌట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. రైట్, ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఎప్పటికప్పుడు వాళ్ళు దీంట్లో చెప్తా ఉంటారు. దాదాపు status as on round 10 first round మనం చూసుకుంటే జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో నవీన్ యాదవ్ ఇండియన్ నేషనల్ Congress లీడింగ్లో ఉన్నాడు. నవీన్ యాదవ్ దాదాపు 8,911 ఓట్లతో ఆయన లీడింగ్లో కనబడుతున్నటువంటి పరిస్థితి. సెకండ్ ప్లేస్లో మాగంటి సునీత గోపీనాథ్ భారతీయ రాష్ట్ర సమితి అంటే BRS పార్టీ నుండి 8,864 ఓట్లతో సెకండ్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత భారతీయ జనతా పార్టీ దీపక్ రెడ్డి లంకల ఆయన 2,167 ఓట్లతో ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు 47 ఓట్ల తేడాతో ఫస్ట్ రౌండ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. కేవలం 47 ఓట్స్ తేడాతో ఫస్ట్ రౌండ్ కొంత కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మొత్తం కౌంటింగ్ కేంద్రం దగ్గర చాలా మంది జనాలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇటు BRS పార్టీకి సంబంధించిన లీడర్లు, Congress పార్టీకి సంబంధించిన లీడర్లు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరు గెలుస్తారు, ఏం జరగబోతుంది అని చెప్పి రకరకాలుగా కొంత వెయిటింగ్లో ఉన్నారు. ఓవైపు ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా Congress ఏ గెలిచేటటువంటి అవకాశం ఉంది, పక్కా Congress ఏ వస్తుందని చెప్పి రకరకాలుగా లీడ్స్ ఇచ్చినారు. తర్వాత ఎగ్జిట్ పోల్స్ చెప్పినటువంటి అంశం ఏంది, నవీన్ యాదవ్ 10-15 వేల మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా ఎగ్జిట్ పోల్స్ అన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. కాబట్టి మాక్సిమం Congress కే స్కోప్ ఉంది అని చెప్పి కొంత వినబడినటువంటి చర్చ. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం కేవలం ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 47 ఓట్ల తేడాతో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. సో ఇది ఫస్ట్ రౌండ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో సెకండ్ రౌండ్ ఇప్పుడు పూర్తి స్థాయిలో కౌంటింగ్ అవుతున్నటువంటి పరిస్థితి. కానీ కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ ప్రకారం మాత్రం సో Congress దాదాపు 1144 ఓట్ల తేడాతో సెకండ్ రౌండ్ లో నవీన్ యాదవ్ లీడ్ లో ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ, వివిధ మీడియా ఛానల్స్ లో వస్తున్నటువంటి కథనం. ఫస్ట్ మనం పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్ల నుండి తర్వాత ఫస్ట్ రౌండ్ కు సంబంధించినటువంటి అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. నేను ఆఫీస్ కి పోలేదు, ఇంట్లోనే వీడియో రికార్డ్ చేస్తున్నా, ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే క్షమించాలి. రైట్ గా ఫస్ట్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపు పూర్తి. పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్లు మొత్తం ఎన్ని? 101 ఓట్లు పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్లు. దీంట్లో Congress కి ఎన్ని వచ్చినాయి, తర్వాత BRS కి ఎన్ని వచ్చినాయి, తర్వాత Bjp కి ఎన్ని వచ్చినాయి అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, Congress కి 47 ఓట్లు పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి అంశం వస్తే, BRS కి 43 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి, Bjp కి 11 ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్. ఇది పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్లు. అంటే దాదాపు పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్లలో దగ్గర దగ్గర ఎంత, 43 అంటే ఒక 4-5 ఓట్లకు సంబంధించినటువంటి లీడ్లో కొంత నవీన్ యాదవ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఇది పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఓట్ల అంశం. తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మొదటి రౌండ్ పూర్తి, ఫస్ట్ రౌండ్ పూర్తి అయిపోయింది. ఫస్ట్ రౌండ్లో Congress ఎన్ని ఓట్లు, తర్వాత BRS ఎన్ని ఓట్లు, తర్వాత Bjp కి ఎన్ని ఓట్లు అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, Congress కి వచ్చేసి ఫస్ట్ రౌండ్ పూర్తయ్యేటటువంటి నాటికి 8,926 ఓట్లుంటే ఇక్కడ BRS కి 8,864 ఓట్లు. తర్వాత లీడ్లో అంటే దాదాపు లీడ్లో 62 ఓట్లతో లీడ్లో ఉన్నారని చెప్పి కొంత ఇది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం మొదటి రౌండ్లో 47 ఓట్ల ఆధిక్యంలో కొంత Congress కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. అయితే రెండో రౌండ్ వచ్చేటటువంటి నాటికి రెండో రౌండ్లో దాదాపు 1144 ఓట్ల లీడ్తో Congress ఉంది రెండో రౌండ్లో అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ అఫీషియల్గా రెండో రౌండ్ ఇంకా దీంట్లో వెబ్సైట్లో వేయలేదు. సో ఇది website assembly constituency 61 Jubilee Hills Telangana అని చెప్పి ఇది direct election commission of India వెబ్సైట్లో ఉంటుంది, అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్లో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. సో దాదాపు 47 ఓట్ల లీడ్లో కొంత నవీన్ యాదవ్ Congress పార్టీ నుండి కనబడుతున్న పరిస్థితి. ఇక దీపక్ రెడ్డి కథం అవుట్ అయిపోయిండు, డకౌట్ అయిపోయిండు దీపక్ రెడ్డి. భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రచారం చేసినటువంటి తీరు మనం చూసినాం. మన బండి సంజయ్ నాయుడికి పోయి బొట్టు పెట్టుకున్నాం, మనం మొలదారాలు కట్టుకున్నాం, మనకు ఓటేయాలని చెప్పి ఈ విధంగా మాట్లాడే కార్యక్రమం చేసిండు. మహిళలు గాజుల సప్పుడు చేస్తే Congress వాడు BRS వాడు చచ్చిపోవాలి ఆ సప్పుడుతోటి, రక్తం కక్కుకొని చావాలని చెప్పి ఈ విధంగా మాట్లాడిండు. అంటే నేను ఏమంటా అంటే, ఎస్, భారతీయ జనతా పార్టీ హిందుత్వానికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తారు కాబట్టి భారతీయ జనతా పార్టీ దాంట్లో డిఫరెంట్ కోణంలో ఉంటారు. కానీ అక్కడికి పోయి ఖచ్చితంగా హిందువులందరూ ఓట్లేయాల్సిందే అని చెప్పి బండి సంజయ్ అన్న డిఫరెంట్ కోణంలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ కొంత ఆచితూచి అడుగులేస్తే బాగుంటుండే అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే ఇటు Bjp పార్టీకి ముస్లిమ్స్ ఓటు మాకు అవసరమే లేదు, అసలే అవసరం లేదని చెప్పి దాదాపు 1,00,000 పైగా ఓట్లు జూబ్లీ హిల్స్లో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లే ఉన్నాయి. కాబట్టి ముస్లిం సామాజిక వర్గం మొత్తం కూడా Congress కే సపోర్ట్ చేసినారు. ఎందుకంటే ఎంఐఎం పూర్తి స్థాయిలో Congress పార్టీకే యాక్సెప్ట్ చేసినారు, మేము Congress కే మద్దతు ఇస్తామని చెప్పి ఎంఐఎం పార్టీ Congress వైపు ఉన్నటువంటి నేపథ్యంలో కొంత దీపక్ రెడ్డికి ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. ఇంకోటి, భారతీయ జనతా పార్టీ మొత్తం బిర్యానీ తీసుకొచ్చి ప్లేట్లో పెట్టి అంత అయిపోయిన తర్వాత తినే టైంకి అభ్యర్థిని కన్ఫర్మ్ చేశారు. అంత రెడీ పెట్టిన తర్వాత అభ్యర్థి వచ్చింది. ఆల్రెడీ BRS వాళ్ళు రెండు రెండు రౌండ్ తిరిగిర్రు, నవీన్ యాదవ్ పేరు కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత లెంకల దీపక్ రెడ్డి పేరు కన్ఫర్మ్ చేసిర్రు. భారతీయ జనతా పార్టీ చాలా డిలే చేసిర్రు, చాలా లేట్ చేసిర్రు అభ్యర్థికి సంబంధించినటువంటి వ్యవహారంలో. కాబట్టి కొంత భారతీయ జనతా పార్టీ ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. సో మొత్తానికి మొదటి రౌండ్లో మనం చూసుకుంటే మాత్రం సో 47 ఓట్స్తో Congress లీడ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. Let's check, వేరే వేరే వెబ్సైట్లో కూడా ఒకసారి చెక్ చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం, ఎట్లా ఉంది పరిస్థితి ఏందనేది. 47 లీడ్లో కొంత కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. కానీ సెకండ్ రౌండ్ అని కూడా చెప్తా ఉన్నారు.
సెకండ్ రౌండ్ కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. రకరకాలుగా ఉత్కంఠ వాతావరణం కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక వ్యవహారంలో దాదాపు ముందంజలో Congress పార్టీ కనబడుతున్నటువంటి పరిస్థితి. నవీన్ యాదవ్ కనబడతా ఉన్నాడు. మన Telangana ముఖ్యమంత్రి Revanth Reddy మాత్రం చాలా క్లియర్ కట్గా ఆయన చెప్తున్న మాట ఏంది, ఎట్టి పరిస్థితులలో నేను చేయబట్టే నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు అని చెప్పి రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్. రైట్గా లీడ్లో BRS మొదటి రౌండ్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిందని చెప్తున్నారు. కానీ దీంట్లో అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం సెకండ్ రౌండ్కి సంబంధించినటువంటి అంశం ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. సో దీంట్లో కొంత లేట్ అవుతుంది. ముందంజలో మాత్రం కనబడుతున్న సిచ్యువేషన్. రెండు రౌండ్ల తర్వాత, రెండు రౌండ్ల తర్వాత పరిస్థితి ఎట్లుందనేది కూడా ఒకసారి నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయినటువంటి సిచ్యువేషన్. సెకండ్ రౌండ్ కంప్లీట్ అయినటువంటి నేపథ్యంలో సెకండ్ రౌండ్లో ఎట్లా ఉంది పరిస్థితి అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటే, Congress పార్టీ లీడ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్, BRS పార్టీ సెకండ్ ప్లేస్లో, భారతీయ జనతా పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంది. నాకు తెలిసి ఇంకో 2-3 రౌండ్లు అయితే భారతీయ జనతా పార్టీ ఎగిరిపోతుంది, Bjp పార్టీ ఖతం అయిపోతుంది, డకౌట్ అయిపోతుంది. రైట్, ఒకసారి Congress చూసుకుంటే 18,602 ఓట్లతో సెకండ్ రౌండ్లో ఇటు Congress పార్టీ కనబడుతున్న సిచ్యువేషన్. BRS పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు 17,473 ఓట్లతో BRS పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంటే, ఇక భారతీయ జనతా పార్టీ 2,167. ఉతకతే Bjp ఎంతసేపు మేము కేంద్రంలో అధికారంలో ఉండాలనే ఆలోచనలో ఉంటుంది తప్ప రాష్ట్రంలో అధికారంలో ఉండాలి, రాష్ట్రంలో ఎమ్మెల్యేలు గెలవాలనేటటువంటి ఆలోచనలో ఎప్పుడు లేదు. ఇక లీడ్ చూసుకుంటే, సెకండ్ రౌండ్ లీడ్ చూసుకుంటే దాదాపు 1129 లీడు, అంటే 1129 లీడ్లో, అంటే దాదాపు 1129 లీడ్తో కొంత Congress సెకండ్ రౌండ్లో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఇది సెకండ్ రౌండ్కి సంబంధించినటువంటి లీడ్ వ్యవహారం. సో Congress కొంత దూసుకుపోతున్నటువంటి సిచ్యువేషన్. రైట్, ఇక బీహార్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా మనం కవర్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, బీహార్ ఎలక్షన్స్లో ఎన్డీఏకి 155 ఉంటే దాదాపు ఎంజీబీకి వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీకి 82 ఉంది. తర్వాత జేఎస్పీకి 3, అదర్స్కి దాదాపు 3 ఉన్నటువంటి పరిస్థితి. బీహార్ ఎలక్షన్స్లో ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. సో రెండో రౌండ్ పూర్తయిన నాటికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత Congress లీడ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఓవైపు నవీన్ యాదవ్ పోలింగ్ బూత్లలో పూర్తి స్థాయిలో అయినా తిరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. సో రెండో రౌండ్ పూర్తయిన నాటికి కొంత Congress మెజారిటీ కనబడతా ఉంది. సో దాదాపు 2 రౌండ్లు పూర్తయినా ఇంకా 8 రౌండ్లు మిగిలి ఉన్నటువంటి పరిస్థితి. ఈ 8 రౌండ్లు అంటే దాదాపు ఒక 5 రౌండ్స్కి వచ్చేసరికి క్లారిటీ వచ్చేస్తుంది. 5 రౌండ్లలో ఎవరు లీడ్ ఉంటే వాళ్ళు కొంత ఉపశమనంగా ఉండొచ్చు, ఊపిరి పీల్చుకోవచ్చు, పెద్ద ఇబ్బంది లేకుండా ఉండొచ్చు, పెద్ద ఇబ్బంది కూడా ఏమి ఉండకపోవచ్చు. రైట్గా ఈ అంశం పైన మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఎట్లా ఉంది ఎలక్షన్స్ ఏం కథ అని చెప్పి మీరు ఎవరైనా డిస్కస్ చేయాలనుకుంటే కూడా ఈ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. 9676873626 అనేటటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీ ఒపీనియన్ కూడా నేను తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తా. ఎవరైనా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గురించి మాట్లాడాలనుకుంటే. తర్వాత ఇప్పుడు కొంతమంది చెప్తున్న మాట ఏంది, దొంగ ఓట్లతో Congress గెలిచింది, డబ్బులు పంచి గెలిచిర్రు, మందు పంచి గెలిచిర్రు అని చెప్పి కొంత మాట్లాడుతున్న వ్యవహారం. Congress ఎట్లా గెలిచినారు ఏం కథ అనేది కూడా మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు డిస్కస్ చేయొచ్చు నాతో పాటు. సో ఇది మొత్తానికి జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక అంశం. ఒకసారి మనం కార్తిక్ అన్నతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన సజెషన్ కూడా తీసుకుందాం. ఎందుకంటే కార్తిక్ అన్న చాలా క్లియర్ కట్గా చాలాసార్లు చెప్పిండు, నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉండొచ్చు, నవీన్ యాదవ్ కొంత లీడ్ కనబడుతున్నది, నవీన్ యాదవే వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అన్నాడు. కానీ రకరకాల ఎలిగేషన్స్ ఏంటంటే 10-15 వేల దొంగ ఓట్లు వేసినారు జూబ్లీ హిల్స్లో అనేది కొంత వినబడినటువంటి చర్చ. అది నిజమా కాదా తెలియదు. ఓటుకు 2500 ఇచ్చిరని, 3000 రూపాయలు ఇచ్చిరని, 4000 రూపాయలు ఇచ్చిరని, పోల్ మేనేజ్మెంట్ గట్టిగా చేసుకున్నది Congress అని, ఇట్లా రకరకాలుగా వినబడుతున్నటువంటి వ్యవహారం. ఏది ఏమైనా కొంత జూబ్లీ హిల్స్లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనబడుతున్నటువంటి పరిస్థితి. సో అటు ఇటుగా సిచ్యువేషన్స్ అన్నీ తారుమారుగా కనబడుతున్న సిచ్యువేషన్. అంటే ప్రీపోల్ సర్వేలో కంప్లీట్గా BRS గెలిచేటటువంటి అవకాశం ఉంది అని చెప్పినారు. కానీ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి సర్వే వచ్చేసరికి ఎగ్జిట్ పోల్లో పూర్తి స్థాయిలో Congress గెలిచేటటువంటి అవకాశం ఉంది అని ఇచ్చినారు. తర్వాత కేకే సర్వే కూడా అయితే అసలు సర్వేకి సంబంధించినటువంటి రిపోర్ట్ రిలీజ్ చేయలే. రైట్, నాతో పాటు
సార్
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
తిరుమల గారు,
హలో అన్న గుడ్ మార్నింగ్ అన్న, వినబడుతుందా?
తిరుమల గారు, సార్ వినబడుతుంది. నేను వేరే కొంచెం ఎమర్జెన్సీలో ఉన్న ఒక పావు గంటలో కాల్ చేస్తాను.
అంటే మీరు చిన్న లైవ్లో ఉన్నారు.
చెప్పండి.
రైట్, ఎగ్జిట్ పోల్స్ మీరు చెప్పినట్టే వస్తున్నది, Congress లీడ్లో కనబడుతున్నది. దాదాపు 1129 ఓట్లతో లీడ్లో ఉంది Congress. సో ఎట్లా ఉండొచ్చు సిచ్యువేషన్?
ఓకే,
ఇప్పుడు రెండో రౌండ్ పూర్తయింది, ఇంక 8 రౌండ్లు ఉన్నది, ఎట్లా ఉండొచ్చు?
అయితే తిరుపతి గారు, ఇది మనం ఊహించిందే. యాక్చువల్ గా Bjp ఓట్ బ్యాంక్ BRS కు ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది ఫస్ట్ ఫస్ట్ మా సర్వే ద్వారా రిలీజ్ చేయడం జరిగింది, టీడీఎంఏ తొలి వెలుగు ద్వారా.
ఎస్,
సో ఆ Bjp ఓట్ బ్యాంక్ కనుక BRS ట్రాన్స్ఫర్ కాకపోతే ఇంకా కొంత మెజారిటీ Congress వచ్చేది. ఇదే రకమైన ఫలితాలు ఉంటాయి. ఆ షేక్పేట్ లో వచ్చేసి, షేక్పేట్ లో వాస్తవానికి ఆ ఎంఐఎం మీద కొంచెం వ్యతిరేకత ఉంది. అదేవిధంగా BRS కు సంబంధించినటువంటి పథకాలు ఏవైతే షేక్పేట్ లో గత 10 సంవత్సరాలుగా తీసుకున్నారో ఆ పథకాలకు వాళ్ళు అలవాటు పడి ఉండడం వల్ల BRS వైపు కొంత ఓటు జరిగింది. మా సర్వే ప్రకారం షేక్పేట్ లో పర్ఫెక్ట్ గానే వచ్చింది అనుకున్న దాని ప్రకారం. నెక్స్ట్ పోయిన తర్వాత రెహమత్ నగర్, తర్వాత యూసఫ్ కూడా కొద్దిగా దీనికి అనుకూలంగా ఉంటది ఎవరికి, Congress కు.
యా, ఓకే okay
బెంగళూరు కూడా. ఆ తర్వాత కొద్దిగా ప్రాబ్లం ఎర్రగడ్డ ఉన్న బోరబండలో కొద్దిగా నెక్ టు నెక్ వస్తది.
okay
తర్వాత సోమాజీ కూడా ఒక 1000 ఓట్ల ఆధిక్యంలో రావచ్చు.
yeah
most probably మా అనాలిసిస్ ప్రకారం మేము ఇచ్చిన రిపోర్ట్ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను.
yeah thank you so much అన్న, ఏదో బిజీగా ఉన్నట్టున్నారు, thank you. So ఇది బీకాన్ సర్వే అని చెప్పి ఒక సర్వే సంస్థ నాకు నిన్నట్టుండి అన్న ఆయనకు సంబంధించిన సర్వే పెడుతున్నాడు. ఇక Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన ఇచ్చింది 47.6% గెలవచ్చు అని చెప్పినాడు. తర్వాత BRS పార్టీకి సంబంధించిన వ్యవహారంలో 40.2% సెకండ్ ప్లేస్లో ఉండొచ్చు అని చెప్పిండు. భారతీయ జనతా పార్టీ చూసుకుంటే 8.2%తో భారతీయ జనతా పార్టీ ఉండొచ్చు అని చెప్పిండు. అదర్స్కి కూడా ఇచ్చిండు 4% అదర్స్కి ఇచ్చే కార్యక్రమం చేసిండు. నాతో పాటు కార్తిక్ అన్న కూడా ఫోన్లో మాట్లాడతాడు, కార్తిక్ అన్నతో కూడా డిస్కస్ చేద్దాం. కార్తిక్ అన్న, good morning.
Very good morning Tirupati.
So కొంత లేట్ అయింది, ఆఫీస్కి రాలేకపోయినా క్షమించాలి. సో ఇంట్లో నుండే నేను ఒక వీడియో ప్లాన్ చేసిన.
చెప్పండి.
సో జూబ్లీ హిల్స్కి సంబంధించి రెండో రౌండ్ కూడా పూర్తయినట్టుంది, ఇంకా అఫీషియల్గా బయటికి రాలేదు కానీ అన్ని ఛానల్స్లో వస్తున్నటువంటి వార్త. దాదాపు
3 రౌండ్లు కంప్లీట్ అయింది తిరుపతి. అఫీషియల్ గా వచ్చిన వరకు 3 రౌండ్లు కంప్లీట్ అయింది ఇప్పుడు.
అఫీషియల్గా నా దగ్గరకు వచ్చిందైతే సెకండ్ రౌండ్ దాదాపు 1129 ఓట్ల మెజారిటీతో Congress ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మూడు రౌండ్ అంటున్నారు, మూడు రౌండ్లు పూర్తయిన నాటికి Congress లీడ్లో ఉంది. సో ఎట్లుండొచ్చు సిచ్యువేషన్? 5 రౌండ్లు వచ్చే నాటికి కొంత ఉపశమనం రావచ్చా Congress కి?
నిజానికి ఇప్పటి వరకు అఫీషియల్ గా 3 రౌండ్లు పూర్తయింది, అనఫీషియల్ గా 4వ రౌండ్ కూడా పూర్తయింది.
ఓకే
4వ రౌండ్ పూర్తయ్యే నాటికి 4000కు పైగా మెజార్టీతో నవీన్ యాదవ్ ఉన్నాడు.
ఓకే,
ఇప్పటి వరకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 3 రౌండ్లు అయితే కంప్లీట్ అయింది. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ 3180 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ ఉన్నాడు.
ఎంతన్నా?
మనం ముందు నుంచి 3180 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ ఉన్నారు.
ఓకే
ఇప్పుడు 4వ రౌండ్ కూడా తిరిగి వస్తా ఉంది. కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వరకు మళ్ళీ మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
okay
4000కు పైగా మెజార్టీతో నవీన్ యాదవ్ ఉన్నారు అనేటువంటి విషయం తిరిగి వస్తా ఉంది.
okay
ఏది ఏమైనా BRS పార్టీ ఆశలు పెట్టుకున్నటువంటి డివిజన్స్ లో కూడా Congress పార్టీ తన ఆధిక్యతను చూపించుకోగలుగుతుంది అనేటువంటిది మనకి కీలకంగా చెప్పుకోవాలి. ఎలక్షన్ అయిపోయిన రోజు నీ ఛానల్లో నేను ఎగ్జిట్ పోల్ చెప్పాను. Congress పార్టీ పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకోగలిగింది, ఎలక్షన్ మేనేజ్మెంట్ బాగా చేసుకోగలిగింది. నిజానికి BRS సిట్టింగ్ స్థానం ఎలక్షన్ స్టార్ట్ అయ్యే నాటికి BRS కి అవకాశం ఉన్నటువంటి గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత కాలంలో BRS పార్టీ కొంత ఫెయిల్యూర్ కనబరిచింది, Congress పార్టీ కొంత దూసుకుపోయేటువంటి ప్రయత్నం చేసింది. మొత్తానికి మనం చెప్పిందే నిజమవుతా ఉంది. ఏదైతే ఆ డే 1 నుంచి మనం చెప్తూ వస్తున్నామో అదే రియాలిటీలో కనపడతా వస్తుంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాబోతున్నట్టు కూడా మనకు కనపడతా ఉంది Tirupati.
yeah so thank you so much Karthik అన్న, ఎప్పటికప్పుడు అప్డేట్ తెలుసుకునే ప్రయత్నం చేస్తాం మీ దగ్గర. సో మొత్తానికి మూడో రౌండ్ కూడా కంప్లీట్ అయిందట. 3000 మెజారిటీతో నవీన్ యాదవ్ ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో కార్తిక్ అన్నకి సంబంధించినటువంటి క్లియర్ కట్ అనాలిసిస్ అది. సో మూడో రౌండ్లో కూడా Congress అంటే మాక్సిమం ఒక 5-6 రౌండ్లు వచ్చేసరికి అర్థమైపోతుంది ఎవరు గెలుస్తారు ఏందనేది, కొంత క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. సెకండ్ రౌండ్లో మాత్రం దాదాపు 1129 ఓట్ల మెజారిటీతో Congress ఉన్నటువంటి సిచ్యువేషన్. జూబ్లీహిల్స్ మూడో రౌండ్లో BRS కి స్వల్ప ఆధిక్యం అట.
సో మూడో రౌండ్లో BRS 211 ఓట్ల ఆధిక్యం అట. అమ్మ, ఇదేదో పెద్ద కథ ఉన్నట్టుంది. రైట్, మొదటి రౌండ్లో BRS కి, మూడో రౌండ్లో BRS కి 12,000, మూడో రౌండ్లో BRS కి 12,503 ఓట్లట. థర్డ్ రౌండ్లో BRS పార్టీకి దాదాపు ఎంత 12,503 ఓట్ల మెజారిటీతో ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. I mean వాళ్ళకంత ఓట్లు వచ్చినాయట. తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో Congress కి మూడవ రౌండ్లో 12,292 ఓట్లు వచ్చినాయట. సారీ, Congress పార్టీకి మూడో రౌండ్లో దాదాపు 12,292 ఓట్లు వచ్చినాయట. ఇది మూడో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారం. ఇక Bjp పార్టీ మీకు తెలుసు, Bjp పార్టీ ఎక్కడ ఉంటుంది ఏం కథ అనేది. మూడో రౌండ్లో Bjp కి 401 ఓట్లు, భారతీయ జనతా పార్టీకి Bjp ఇది 401 ఓట్లు ఉన్నాయి. మొత్తానికి మూడో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో Congress ఓట్లు మొత్తానికి చూసుకుంటే దాదాపు 400 ఓట్లు, 200 ఓట్ల మెజారిటీతో ఏదో కనబడతా ఉంది. మూడో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో BRS పార్టీ కొంత లీడ్ కనబడుతున్న పరిస్థితి. రైట్, మూడో రౌండ్లో Bjp కి 401 ఓట్లు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. మూడో రౌండ్లో BRS కు 211 ఓట్ల ఆధిక్యం. ఎస్, BRS పార్టీ కొంత మూడో రౌండ్లో లీడ్ కనబడుతున్న సిచ్యువేషన్. 211 ఓట్ల ఆధిక్యంలో BRS పార్టీ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇది మూడో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారం. సో దాదాపు BRS పార్టీకి 12,503 ఓట్లు వస్తే Congress పార్టీకి 12,292 ఓట్లు వచ్చినాయి. Bjp కి 401 ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్. సో సుమారు మొదటి రౌండ్లో 47 మెజారిటీ Congress ఉంటే, రెండో రౌండ్లో 1129 ఓట్ల మెజారిటీతో Congress ఉంటే, మూడో రౌండ్కి వచ్చేసరికి కొంత BRS లీడ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. 211 ఓట్ల లీడ్తో కొంత BRS ఉన్నటువంటి పరిస్థితి. మూడో రౌండ్లో BRS కి 12,503 ఓట్లు వచ్చినాయి, 12,292 ఓట్లు Congress కి వచ్చినాయి, Bjp కి 401. నాకు తెలిసి ఇది ఐదో రౌండ్ పోయేసరికి Bjp పని అయిపోతుంది, ఎందుకంటే Bjp పర్ఫార్మెన్స్ పెద్దగా లేదు. ఇప్పుడు ఈ ప్రచారానికి ఎవరు రావాలా? ధర్మపురి అరవింద్ ఎందుకు రాలేదు? రఘునందన్ రావు ఎందుకు రాలేదు? వాళ్ళు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టలేదు? ఎందుకు మీటింగ్లు పెట్టలేదు? అంటే గెలవాలని లేదా? మాకు అవసరం లేదు అనుకున్నారా? ఎవరు వచ్చి మాట్లాడారు? ఎందుకు రాకపోవడానికి గల కారణం ఏంది? ఇవన్నీ రకరకాల ఎలిగేషన్స్ తెరపైకి వస్తున్నాయి. ఒకరికొకరికి వర్తలేదని, పంచాయతీలు అవుతున్నాయని రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. సో మూడో రౌండ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో BRS పార్టీ లీడ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. దాదాపు 200 పైచిలుకు ఓట్లతో కొంత BRS పార్టీకి సంబంధించినటువంటి లీడ్ ఉన్నటువంటి సిచ్యువేషన్. ముందంజలో BRS పార్టీ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి.
సో మొత్తానికి ఓవరాల్ చూసుకుంటే ఓవరాల్గా Congress, BRS, Bjp చూసుకుంటే మూడో రౌండ్ పూర్తయ్యేటటువంటి నాటికి జూబ్లీ హిల్స్లో లీడ్లో మాత్రం 918 లీడ్లో కొంత Congress కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. తర్వాత BRS పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పార్టీలు దాదాపు 3 రౌండ్లకు సంబంధించినటువంటి పూర్తయినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే ఇప్పటి వరకు 3 రౌండ్ల తర్వాత ఎన్ని ఓట్లు వచ్చినా ఏం కథ అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తే Congress పార్టీకి వచ్చేసి Congress పార్టీకి 30,894 ఓట్లు వచ్చినాయి. తర్వాత BRS పార్టీకి 29,976 ఓట్లుంటే, తర్వాత ఇటు భారతీయ జనతా పార్టీకి 2,568 ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి. సో లీడ్లో మాత్రం 918 ఓట్లు లీడ్లో కొంత Congress పార్టీ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. థర్డ్ రౌండ్లో మాత్రం BRS అధిక్యంలో ఉంది, అయినా సరే 918 ఓట్ల లీడ్తో Congress ఉంది. సో మరి వస్తున్న రౌండ్లో BRS ఏమైనా ఢీ కొడుతుందా ఢీ కొట్టదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఫస్ట్ ఈ 3 రౌండ్లకు సంబంధించినటువంటి వీడియోని అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. తర్వాత నాలుగో రౌండ్ నుండి నెక్స్ట్ మనం ఒక వీడియోని చూసేటటువంటి కార్యక్రమం చేద్దాం.